అందరికీ నమస్కారం. అతిథిదేవోభవ అంటారు. అంటే దీని అర్థం మనందరికీ తెలుసు. అతిథులని దేవుళ్ళతో సమానంగా మనం భావించాలి అని. మాతృదేవోభవ, పితృదేవోభవ, అమ్మ నాన్న, అలాగే ఆచార్య దేవోభవ గురువు, వీళ్ళు ముగ్గురికి ఏ స్థానం ఉందో మనందరికీ తెలుసు. దేవుడికి ఎంత మనం ప్రాధాన్యత ఇస్తామో వీళ్ళకి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాము. అదేవిధంగా అతిథిదేవోభవ, అతిథులను కూడా మనం దేవుడితో సమానంగా చూడాలని చెప్తూ ఉంటారు. అయితే శాస్త్రంలో చెప్తున్నారట, మనము పూజలో ఉన్నాము, పూజ చేసుకుంటున్నాము. ఆ సమయంలో ఎవరైనా మన ఇంటికి వచ్చారు. అది మనకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, గురువులు అవ్వచ్చు, ఎవరైనా సరే మన ఇంటికి వచ్చారు. ఆ సమయంలో మనం పూజని వదిలేసి వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలా? ఆతిథ్యము అంటే ఏదో పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టడం కాదు. అసలు పూజలోంచి లేవచ్చా అంటే ఖచ్చితంగా లేవాలనే చెప్తున్నారట. మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా దేవుడి కంటే ముందు దేవుడిని మనం ప్రార్థిస్తున్నా సరే ముందు మనం ఆ వచ్చిన వాళ్ళని సంతోషంగా పలకరించి వాళ్ళకి కాసేపు వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళ కుశల ప్రశ్నలు అడిగి, వేరే వాళ్ళు ఉంటే పర్వాలేదు, మనం ఒక్కళ్ళమే ఉంటే కనుక వాళ్ళతో గడిపాక మాత్రమే మళ్ళీ మనం పూజలోకి వెళ్ళాలట. వాళ్ళకి చెప్పి పూజ మధ్యలో ఉంది, నేను చేసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళాలట. అదిట నిజమైన ఆతిథ్యం. ఎందుకంటే ఆ సమయంలో వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా మనము పూజ చేసుకుంటూ ఉంటాం. చాలామందికి మీరు వింటే పూజ అవ్వంగానే ఎవరో ఒకళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు చాలామంది. అంటే నిజంగా మనం పూజ మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటే ఎవరో ఒకళ్ళు మన ఇంటికి వస్తూ ఉంటారు. అది దేవుడే ఆ రూపంలో వచ్చారు అని చాలామందికి తెలియదు. మనకు తెలిసిన వాళ్ళే కదా వీళ్ళు, కానీ తెలిసిన వాళ్ళైనా ఆ సమయంలో వస్తున్నారు అంటే దేవుడే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చినట్టే, అవునా కదా? సరే, దీని గురించి గజేంద్ర మోక్షం అనే కథ మీకు తెలుసు. అసలు గజేంద్రుడు ఎందుకు ఆయన ఏనుగు రూపంలో ధరించాడు? ఆయన అదివరకటి జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు. అయితే ఆయన ఒకానొక సమయంలో పూజ చేసుకుంటున్నాడట. చేసుకుంటుంటే ఆ సమయంలోనే అగస్త్య మహాముని వచ్చారు. అగస్త్య మహాముని చాలాసేపు వేచి చూశారు. అక్కడ రాజుకు కూడా వెళ్ళి చెప్పారు, అగస్త్య మహాముని వచ్చారండి అని. కానీ ఆయన పూజలోంచి వెళ్ళలేదుట. నా పూజ అయ్యాక వెళ్దాంలే అని పూజ చేసుకుంటూనే ఉన్నారు. ఈయన చాలా సమయం వేచి చూశారు. కానీ ఆయనకి కోపం వచ్చింది. ఆయన వాళ్ళు ఎక్కువసేపు ఎక్కడా ఉండరు, వాళ్ళని అలా పలకరించి వెళ్ళిపోతారు. అయితే ఎప్పుడైతే ఈయన అతిథిని గౌరవించలేదో ఆయనకి కోపం వచ్చి, నీకు తమోగుణంతో నువ్వు ఇలా చేసావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వు ఒక ఏనుగుగా పుడతావు. అయితే నువ్వు ఈ జన్మలో చాలా పుణ్యకార్యాలు, చాలా పుణ్యకార్యాలు, చాలా మంచి పనులు చేసావు కాబట్టి, దేవుడి స్మరణలో గడిపావు కాబట్టి, నీకు ఎప్పుడైతే ఇంకా నువ్వు చేయలేని పరిస్థితి వస్తుందో అప్పుడు ఆ విష్ణుమూర్తే వచ్చి నిన్ను రక్షిస్తాడు అని కూడా చెప్పారట. సో అందుకే గజేంద్ర మోక్షంలో మీకు తెలుసు, ఏనుగు మొసలితో ఎంత పోరాడుతున్నా చివరికి విష్ణుమూర్తి వచ్చి కాపాడారు. అదండి ఆతిథ్యం గురించి ఉన్న గొప్పతనం. అలాగే దక్షయజ్ఞంలో ఆ దక్షయజ్ఞం జరుగుతున్న సమయంలో మీకు తెలుసు, పార్వతీదేవి నేను వెళ్తానని శివయ్య వద్దు అని చెప్పారు. ఎందుకంటే శివయ్య స్వయంగా పార్వతీదేవితో చెప్పారట, ఎక్కడైతే మనం వెళ్ళిన చోట మనకి గౌరవం ఉండదో, ఎక్కడైతే మనం వెళ్ళిన చోట సంతృప్తిగా ఉండమో, ఎక్కడైతే మనం వెళ్ళిన చోట సంతోషంగా ఉండమో అక్కడికి వెళ్ళకూడదు పార్వతీదేవి. ఎందుకంటే అక్కడికి వెళితే వాళ్ళు మనల్ని పంచభక్ష పరమాణాలు, తర్వాత పట్టు పీతాంబరాలతో మనల్ని మర్యాదలు చేయాల్సిన అవసరం లేదు. కానీ వెళ్ళినప్పుడు ప్రేమగా పలకరిస్తున్నారా, సంతోషంగా మాట్లాడుతున్నారా, మన కుశల ప్రశ్నలు అడిగి మన సుఖ సంతోషాలు తెలుసుకుంటున్నారా అని ఎక్కడైతే మనం అనుకుంటామో అక్కడికే మనం వెళ్ళాలి. అక్కడే మనకు విలువ కూడా. అలా చేయకపోతే వాళ్ళకి కూడా చాలా పాపం చుట్టుకుంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనము కనీసం ముందుగా మంచినీళ్ళు, తర్వాత లేకపోతే మజ్జిగ, ఈ రోజుల్లో టీలు కాఫీలు కూడా అలా ఏవో ఇస్తున్నారు. కొంచెమైనా మర్యాద చేసి వాళ్ళతో కాసేపు మనం గడపగలిగితే, వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు సంతోషంగా తిరిగి వెళితే చాలంటండి. అదే అంట మనం ఇచ్చే గొప్ప ఆతిథ్యం. అంతేగాని వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టాలని, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలని చాలామంది అనుకుంటారు. కానీ అదంత అవసరం లేదు. మనకి వాళ్ళకి సమయం ఉండి మనకి సమయం ఉండి ఉంటే పర్వాలేదు. కానీ నిజంగా మనం వాళ్ళు వచ్చినప్పుడు సంతోషంగా వాళ్ళు మళ్ళీ తిరిగి వెళితే ఆ సంతోషం అనేది మనం ఇచ్చే మర్యాద మీద, మనం ఇచ్చే మాటలు, మనం మాట్లాడే మాటల వల్ల మాత్రమే కలుగుతాయి. అవును కదండి? సో అందుకని మనము అతిథులు ఎవరైనా సరే మన ఇంటికి వచ్చారంటే సంతోషంగా పంపించడానికి ప్రయత్నిద్దాం. నమస్కారం.